తులసి, నరేష్ ఇద్దరు కూడా పీటల మీద కూర్చొని ఉంటారు. ఇక అప్పుడు పంతులు గారు జీలకర్ర బెల్లం పెట్టమని చెప్పడంతో నరేష్ తులసి తల మీద జీలకర్ర బెల్లం పెట్టబోతూ ఉంటాడు. సిద్ధు ఎంతగానో బాధపడుతూ తులసి వైపు చూస్తూ ఉంటాడు. ఇకప్పుడు తులసి తనకు పెళ్లి జరిగిన విషయం ఎలా చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో పంతులు గారు అక్కడికి వచ్చి, ఆపండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటే, ఏమైంది పంతులు గారు అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. దాంతో అమ్మవారి పెళ్లి జరగకుండా ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. బసవరాజు, కనిష్క, కనిష్క తల్లి వీళ్ళందరూ కూడా అక్కడే ఉంటారు. ఇక అప్పుడు కనిష్క తల్లి మాట్లాడుతూ, అమ్మవారి తాళి కనిపించడం లేదు, అలా అమ్మవారి తాళి కనిపించకపోవడం అరిష్టం, కాబట్టి ఆ పెళ్లి జరిగేంత వరకు ఈ పెళ్లి కూడా జరగకూడదు, అందరూ వెళ్ళి అమ్మవారి తాళి ఎక్కడుందో వెతకండి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆ విధంగా తులసి పెళ్ళి అయితే ఆగిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.